Ongole నగర కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం మొత్తం ఏకపక్షంగా సాగిందని చెప్పాలి. అజెండాలోని అంశాలు ఒక్కొక్కటిగా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తుండటంతో వైసీపీ కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సమావేశానికి తమను ఎందుకు పిలిచారంటూ ప్రశ్నించారు. మీకు వేరే ఏకగ్రీవ తీర్మానాలు చేసుకుంటూ పోతే ఇక మేము ఎందుకని అన్నారు. గతంలో ఇలాంటి సంప్రదాయం ఎప్పుడూ లేదని, ఇది మంచి పద్ధతి కాదని అధ్యక్షత స్థానంలో ఉన్న డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణకు నేరుగా ప్రశ్నించారు. నగరంలోని పలు అంశాలపై మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కడం ఎంతవరకు సమంజసం అని అన్నారు. కొత్త కూరగాయల మార్కెట్లో షాపు యజమానులను బలవంతంగా ఖాళీ చేయించడం దుర్మార్గమని పేర్కొన్నారు. ఏకపక్ష నిర్ణయాలు చేస్తుంటే తామెందుకు ఉండటం అంటూ సమావేశం నుంచి కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్తో పాటు కార్పొరేటర్ వెన్నపూస కోమలి, కోఆప్షన్ సభ్యురాలు రషీదా వాకౌట్ చేశారు.
అధ్యక్ష, మీరు అప్పుడే ఏం లేకుండా రెండో అంశానికి వెళ్ళిపోతే ఎట్లా అధ్యక్ష? మా బాధ కూడా వినండి.
వాయిదా వేశారు కదా, వాయిదా వేశారు, ఇంకా ఇంకా
కాదు అధ్యక్ష, కొంచెం మా బాధ కూడా వినండి అధ్యక్ష. మా సలహాలు సూచనలు కూడా మీరు పాటించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
రాఘవ గారు మీరే రోజు తీసుకున్నారు.
అసలు గతంలో ఎప్పుడు ఇట్లాంటి సందర్భం లేదు.
అదే కాదు గారు
ప్రతిపక్షం మాట్లాడేటప్పుడు మేయర్ గారు గౌరవించాలి అధ్యక్ష. మా సలహాలు కూడా వినండి.
ఇది తార్మాలు తీసుకుంటే మనం డిస్కస్ చేయాలా?
విని అట్లా కాదు అధ్యక్ష, దాంట్లో ఉండే లోటుపాట్లు మేము కూడా చెప్తాం అధ్యక్ష.
సిద్ధి కదా సార్, వాయిదా వేసుకోవాలా?
మీరు వినాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష.
మళ్ళీ ఇంకో తీర్మానం చేస్తాము, అప్పుడు
కనీసం మా బాధలు వినడానికి కూడా మీరు ఇష్టపడకపోతే ఎట్లా అధ్యక్ష? అధ్యక్ష, ఖచ్చితంగా దీని మీద మీరు స్పందించాలి. ఎజెండా ఆపాలి అధ్యక్ష. మేము మాట్లాడాలి కదా మరి. మా మాటలతో మీకు సంబంధం లేదు.
సెంట్లు
మీరేదో రావడానికి పోవడానికి అయితే మీరు ఈ ఎజెండాలు ఎందుకు ఇచ్చారు అధ్యక్ష? దాదాపు ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేసి రోడ్డు మీద 150 మంది, 150 మంది, ఇవాళ 150 మంది రోడ్లు పడ్డారు అధ్యక్ష. మీరు వాటి గురించి పట్టించుకునే బాధ్యత లేదు అధ్యక్ష. మీకు కనీసం శాసనసభ్యులు వచ్చారు, వారి తరపున మా బాధలు వినిపించారు అధ్యక్ష, వినిపించాలి.
ప్రకాశం జిల్లా వారు శ్రీమతి దామచర్ల సత్యనారాయణ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో
మీరు ఇట్లా ప్రవర్తించే పని అయితే అధ్యక్ష.
గల నందు
మేము మెమోరాండం ఇచ్చి
60 లక్షలతో
అధ్యక్ష, మేము మెమోరాండం ఇచ్చి ఇవాళ బైకాట్ చేస్తున్నాం అధ్యక్ష.
జిల్లా మ్యాజిస్ట్రేట్ 11/11/2024
పాత మార్కెట్ లో కూరగాయల వారు అందరినీ కూడా వాళ్ళ స్థానికంలో కల్పించాలి.
నెంబర్
మీరు గతంలో ఏదైతే పెనాల్టీలు వేశారో ఆ పెనాల్టీల మీద మీరు ఖచ్చితంగా తొలగించాలి.
5034/DFM/2024
సిగ్గు సిగ్గు మార్కెట్లో పేదల్ని తొలగించడం, సిగ్గు సిగ్గు పేదల్ని తొలగించడం, సిగ్గు సిగ్గు పేదల్ని తొలగించడం, పేదల యొక్క షాపులను తొలగించడం, సిగ్గు సిగ్గు పేదల యొక్క మార్కెట్లో పేద కుటుంబాల యొక్క షాపులను తొలగించడం, సిగ్గు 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 పేదల యొక్క షాపులను తొలగించడం రద్దు చేయాలి.
డిగ్రీ కాలేజ్
సిగ్గు సిగ్గు
మీడియా వాళ్ళందరినీ దయచేసి.